అందరికీ నమస్కారం అండి. naradrusti గనక ఉన్నట్లయితే చేసే ఏ పనిలో కూడా కలిసి రాదు. అనేక ఆర్థిక ఆరోగ్య సమస్యలు వేధిస్తూ ఉంటాయి. ఎంతటి నరదృష్టినైనా పోగొట్టే కొన్ని పరిహారాలను గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాము. నరదృష్టిని చాలామంది నమ్ముతుంటారు. ఇది మనిషిని అనేక విధాలుగా ప్రభావితం చేస్తుంది. అనేక ఆర్థిక ఆరోగ్య సమస్యలకు దారితీస్తుంది. naradrusti బారిన పడకుండా ఉండాలన్నా, లేదా ఒకవేళ ఇప్పటికే నరదృష్టితో బాధపడుతున్నా కొన్ని పరిహారాలు చేసుకున్నట్టయితే ఎంత naradrusti అయినా కూడా తొలగించుకోవచ్చు. సముద్ర జలాలకు నరదృష్టిని పోగొట్టే శక్తి ఉంటుంది. ఎప్పుడైనా వీలైనప్పుడు శుక్రవారం కానీ శనివారం కానీ సముద్ర తీరానికి వెళ్ళి ఆ జలాన్ని ఒక బాటిల్లో తెచ్చుకోవాలి. వ్యాపారం చేసే చోట కానీ ఇంటి పరిసరాలలో కానీ ఆ నీటిని చల్లాలి. ఇలా చేసినట్లయితే అక్కడ ఉన్న కంటి దిష్టి మొత్తం తొలగిపోతుంది. ఇంట్లో ఉన్న వ్యక్తులకు naradrusti గనక ఉన్నట్లయితే స్నానం చేసే నీటిలో కొద్దిగా రాళ్ల ఉప్పు వేసుకొని స్నానం చేస్తే మంచి ఫలితం ఉంటుంది. నరదిష్టిని పోగొట్టే శక్తి సాంబ్రాణి ధూపానికి ఉంది. అమావాస్య రోజు కానీ పౌర్ణమి రోజు కానీ సాయంకాల సమయంలో ఈ సాంబ్రాణి ధూపం వేయాలి. ఇంట్లో గనక ఇలా సాంబ్రాణి ధూపం వేసినట్లయితే naradrusti సమస్య నుంచి చాలా వరకు బయటపడవచ్చు. మంగళవారం రోజు ఒక ఎర్రటి వస్త్రంలో కొద్దిగా రాళ్ల ఉప్పు మూటగట్టి దాన్ని ఇంటి ముందు కానీ వ్యాపార స్థలం ముందు కానీ కట్టాలి. బుధవారం ఆ మూటను ఓపెన్ చేసి దానిలో ఉన్న ఉప్పును ఎవరూ తొక్కని చోట చెట్లు మొదట్లో వేయాలి, లేదా పారే నీటిలో అయినా వేయాలి.
ఇలా ప్రతి మంగళవారం.
చేస్తుంటే ఇంటికి ఉన్న naradrusti తొలగిపోతుంది. కొద్దిగా ఆవు పేడ తీసుకొని అందులో కాస్త పచ్చకర్పూరము, కస్తూరి, పసుపు, సెంటు కలిపి దాన్ని మంగళవారం రోజు ఇంటి పరిసర ప్రాంతాలలో చల్లాలి. ఇలా చేస్తే సమస్త దృష్టి దోషం కూడా తొలగిపోతుంది. వినాయకుడి ఆలయంలో బుధవారము కొబ్బరి లేని ఖాళీ చుప్పలో ఒత్తులు వేసి ఆవనెయ్యతో కానీ నువ్వుల నూనెతో కానీ దీపం వెలిగిస్తే చాలా మంచిది. ఇలా వెలిగించిన వారికి ఇలా వెలిగించిన వారి మీద ఉన్న దృష్టి మొత్తం పోతుంది. బంగాళదుంపలతో కూడా నరదిష్టిని పోగొట్టే ఒక అద్భుతమైన పరిహారం ఉంది. మంగళవారం కానీ గురువారం కానీ ఆలుగడ్డలను ఉడికించి తొక్క తీసి చల్లారిన తర్వాత కొద్దిగా ఉప్పు కలిపి ఆరు గంటల నుంచి ఒంటి గంట లోపు ఆవుకు ఆహారంగా తినిపించాలి. ఇలా గనక చేసినట్లయితే ఎంత తీవ్రమైన naradrusti ఉన్నా దాన్ని సులభంగా పోగొట్టుకోవచ్చు. ఇంటి మీద ఉన్న నరదిష్టిని పోవాలంటే తప్పనిసరిగా ఇంటి ముందు బూడిద గుమ్మడికాయ కట్టుకోవాలి. నరదిష్టిని తొలగించే శక్తి బూడిద గుమ్మడికాయకి ఎక్కువగా ఉంటుంది. ఇంటి ముందు బూడిద గుమ్మడికాయ కట్టుకున్నట్లయితే ఇంటి మీద ఎలాంటి naradrusti ఉండదు. అలాగే ఎలాంటి దుష్టశక్తులు ఇంట్లో ప్రవేశించవు. ఇంట్లోకి ఎలాంటి దుష్టశక్తులు రాకుండా ఉండాలంటే ఇంటి ముందు పంచముఖ ఆంజనేయ స్వామి చిత్రపటాన్ని కానీ వినాయకుడి చిత్రపటాన్ని కానీ పెట్టుకోవాలి. ఈ వీడియోలో చెప్పిన విధంగా ఈ పరిహారాలు చేసినట్లయితే మీ ఇంటి మీద ఉన్న naradrusti తొలగిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.